హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు చికెన్ వేసుకున్నామండి. పొద్దున బాబు తెచ్చాడు చికెన్ తీసుకొస్తే పొద్దున దానికే పొద్దున ములక్కాయ పులుసు చేసుకున్నామండి. వీడియోలో పెట్టే కదండి. ఇక సర్లే అమ్మ సాయంత్రం చేసుకున్నాను అమ్మ అని చెప్పి సాయంత్రం చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు రెడీ చేసి ఉల్లిపాయ ముక్కలు కొడుతున్నాను ఫస్ట్గా. ఈ నీళ్ళల్లో ఎత్తే పొద్దున చెప్పా కదండి మీకు, పొద్దున వీడియోలో చెప్పా. ఇది సాయంత్రం ఇట్లా కోసేస్తే కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి. కాసేపు నీళ్ళల్లో ఉన్నాయి అనుకోండి, మనం చక్కగా ఇది కళ్ళలో పవర్ రాదండి. ఇదిగోండి ఈ విధంగా కోసేసుకున్నాను. మనకి తర్వాత మనం మాంసం ముక్కలు కోసుకునేసరికి ఇది ఉల్లిపాయలు అయ్యి కొంచెం పవర్ తగ్గుద్ది. అప్పుడు ఉల్లిపాయ ముక్కలు కోసుకొని మనం గుజ్జుగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి దీనికి కావాల్సిన రెండు వెల్లుల్లిపాయలండి. ఇదిగోండి అల్లం కూడా కొట్టు దగ్గర అల్లం చాలా రేటు, ఒక తక్కువ వాడిని అంటున్నారండి మా మామయ్య వాళ్ళు. ఇదిగో చూడండి, తెస్తే చూడండి ఎట్లుందో, సగం పాడైపోయింది, సగమే వచ్చింది. మొన్నగా తెచ్చింది ముప్పై రూపాయలు, ఇది ముప్పై రూపాయలు అంటుంది ఈ రెండు ముక్కలు. ఇదిగోండి చికెన్ కొట్టు దగ్గరకు తెచ్చింది కదండి. మరి ముక్కలు పెద్దగా చిన్నగా ఉంటే మళ్ళీ కూర అవ్వదు కదండి. కుక్కర్లో వేద్దాం పిన్ని అంటుందండి పాప. సరేలే ముక్కలు ఏమైనా పెద్ద చిన్న చూద్దాంలేమ్మ, చూసుకోవస్తా నేను, తులసికి ఎద్దుగాలేమ్మ అన్నానండి. అని కోస్తున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి చల్లగా ఉందండి కూర. ఎప్పుడు వండుకునేదే కంటే కాకపోతే వీడియో పెట్టుకోవటం ఉంటుంది లాస్ట్లో మళ్ళీ ఇది చేస్తున్నానండి. నేను చేసే విధానం మీరు ఒక రకంగా చేస్తారు, నేను ఒక రకంగా చేస్తానండి. అట్లా నేను చేసే విధానం మీకు చూపిద్దామని నేను చేస్తున్నానండి. వర్షం ఇంకా పోలేదండి ఈరోజు, బట్టలు కూడా ఆరలేదు ఈరోజు. నేను నాటైతే అయిపోయింది కానీ ఎట్టకట్ట మంజులు కూడా అవకాశం లేక ఎలా ఏం చేయకుండా కూర్చున్నారు. నాటేసుకుని ఖాళీ కూర్చున్నారు. ఇలా చెప్పా కదండి పొద్దున వీడియోలో, తోటలో చాలా పనులు అండి. మొత్తం మొక్కజొన్న సబ్సిడీ మీద పెట్టామండి. అది మొత్తం మనం బాగు చేస్తేనే వాడు రేపు పొద్దున మనకు రూపాయి కొడతాడండి ట్రాన్స్ఫర్లో. దాన్ని అంతా చూస్తే అడిగి ఉన్నట్టు ఉందంటండి. ఇప్పుడు మా తమ్ముడు ఒక్కడే మందు కొట్టేవాడు, రెడ్డిగా నీళ్ళు పోసేవాడు. అమ్మ ఈసారి నేను కొట్టలేనమ్మ, నా వల్ల కాదు, ఏడు నాలుగు ఎకరాలు ఆడు మూడు ఎకరాలు పెట్టేవాడిని. ఈసారి మనిషిని పెడదాం అమ్మ అంటున్నారండి. మరి ఏం చేస్తారు రేపు? రేపు ఆదివారం పిల్లలు ఇంటికాడే ఉంటారు. ఈ రోజు ఇంటి దగ్గరే ఉన్నారండి. అసలు కొట్టించురాట మంచిగా కొట్టుకోవచ్చు మా బాబు. నేను పెద్ద పెద్ద ముక్కలు ఉంటాయి అనుకున్నానండి. మా రెడ్డి గారు తెస్తే ఓ రకంగా ఉంటుందండి, మా తమ్ముడు తెస్తే ఓ రకంగా ఉంటుందండి, మా బాబు తీసుకొస్తే ఒక రకంగా ఉంటుందండి. ముగ్గురు ముగ్గురు డిఫరెన్స్ అండి. నా కొడుకు తెస్తే చూడండి అసలు ముసలే లేవు చూసారండి. ఏంటి బాబాయ్ మాసం చూసారా బాబాయ్, పిన్ని చూడు పిన్ని, అసలు ఒక్క మెత్త ముక్కలేదు పిన్ని, ఎట్ట పిన్ని ఇది ఎట్టేసిన పిన్ని, నువ్వేయి అమ్మ నేనే తేనమ్మ కూర పిల్లలు నా తినేది అమ్మ అంటదండి మా మరదలు. ఈరోజు టెన్షన్ లేకుండా మా పెద్దోడండి, మా ఆడపడుచు పేరు పెట్టుకున్నాం. అబ్బా పుండమ్మ చికెన్ అన్నా కదా తేలేదేంటి పుండమ్మ అని అడుగుతున్నాను. పొద్దు ములక్కాయ పులుసు ఎవరు తింటారు, తొక్కగా తింటాడా అంటుందండి మా వాడు. ఆటకెళ్ళాడు వచ్చి ప్రైవేట్కి వెళ్ళి వచ్చారు, కూర చేయాలి ఇవాళ. తినేది ఉండదు పెట్టేది ఉండదు, కళ్ళ పండగ అండి. అడిగి రెండు ముక్కలు ఎత్తే చాలండి అడిగి. మళ్ళీ ఇదంతా ఇదే ఉంది అమ్ములు, కానీ కొవ్వే ఉంది నాన్నగారు నలుగు దాంట్లో. కాజు ఒకటి వేసారండి. ఎవరు తింటారండి కాజు? మా పెద్ద పిల్లవాడేనండి, మా మేనల్లుడు కొడుకు, మా పెద్దోడు కొడుకు అండి. ఒక్కడే ఆ పెద్దోడు తింటాడండి ఒక్క ముక్కే ఆడికి. ఇంకోడు ఉండండి బుడతడు చిన్నోడు. ఒరే అన్నయ్య అట్ట అనుకోకురా పద్దాక అది ఇది అంటూ వింటారు పున్నమ్మని అంటాడండి మా చిన్నోడు. నువ్వు అన్నయ్య గురించి చెప్తున్న వీడియోలు నా గురించి అసలు చెప్పట్లేదు, నా వీడియోలు అసలు నువ్వు చేయట్లేదు అని అడుగుతున్నాడు. రేపు పొద్దున చక్కగా మందార పూలతో వీడియో చేశాడండి. ఒక బొమ్మరిల్లు కట్టుకున్నాడు వాడు. ఆ వీడియో రేపు మీకు పెడతానండి. వాడు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు వాడు. వాడి పేరు రిషి అండి. రిషి రిషిత్ రెడ్డి. ఇదిగోండి చక్కగా ముక్కలు కోసేసుకున్నాం. దీన్ని చక్కగా నీట్గా కడుక్కోవాలి కదండి. వాడు కడిగింది మనం తేడా ఉంటుంది. మొత్తం మనం శుభ్రం కడిగి అప్పుడు మనం కుక్కర్లో వేసుకుందామండి. మిక్సీలో వేసాము ముక్కలు, పొద్దు ఇందులో వేసాము ప్లేట్లో ఆగింది కడిగి సగం సగానికి కోసాను, చిన్నగా వేసాను. తాలింపుగానే ఇట్టా. ఒక్కోసారి మా పాప అండి ముక్కలు కోస్తుంది, ఒక్కోసారి మిక్సీ పడుద్ది. ఈరోజు ముక్కలే కొద్దాం పిన్ని అంటుందండి. కొంచెం పెద్ద కోయచ్చమ్మా, చిన్న చిన్నగానే. ఇలా సండే అవడం వల్ల పచ్చిమిరపకాయలు లేకుండా అయినాయండి. నిన్న తేటానికే నిన్న నాటేశారు కదండి, పొలంలో సరిపోయిందండి ఇద్దరికి. సాయంత్రం వాళ్ళు వచ్చేసరికి ఆరు అయిందండి. ఇక నిన్న కూరగాయలు నేను వెళ్ళలేను, నా వల్ల కాదండి. మన ఊరికి వెళ్తే మా మామయ్య ఇంటికాడ తీసుకున్నామండి మా ములక్కాయలు, అయ్యే పులుసు వేసామండి ఈరోజు. మా బుజ్జి అయితే బాగా కొద్దండి స్పీడ్, ఉల్లిపాయలు చక్క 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 కోసేస్తుంది. నేను కొంచెం స్లో. ఎప్పుడు కోసం అమ్మా అంటే ఎంత ఎంత ఎంతసేపు కోయాలి పిన్ని ఉల్లిపాయలు అంటదండి. చికెన్ కూడా పెద్ద బాయిలర్ అండి అది, మా చిన్న బాయిలర్ కాదండి. మళ్ళీ ఉడుకుద్దా ఉడకదా కొంచెం కుక్కర్లో వేసిన తర్వాత ఎత్తే బాగుంటుంది పిన్ని, కుక్కర్లో వేద్దాం ఫస్ట్. కర్రీ పొయ్యి మీద వేసి పిల్లలు స్నానం చేసి ప్లేట్ పంపిద్దాం ముందు ముందు కూర పొయ్యి మీద వేసేస్తా పిన్ని అన్నాడు ఇందాక. సర్లే కోసేద్దామని చెప్పి కోస్తానండి. ఏమన్నా తప్పులు మాట్లాడినా పొరపాట్లు మాట్లాడినా అది ఇది అనుకోబోకండి అండి. నాకు నాకున్న బుర్రతో చేస్తున్నానండి వీడియోలు. నేను ఎక్కువ చదువుకోలేదు, నేను ఓన్లీ టెన్త్ క్లాస్ చదువుకున్నానండి నేను. ఇదిగోండి చక్కగా చికెన్ శుభ్రంగా కడుక్కుంటున్నానండి. ఇదిగోండి వాటర్ వేసి చక్కగా కడిగేసి రెండు విజిల్లు రాయించుకుంటే కూర తొందరగా అయిద్దని చెప్పి కడుగుతున్నానండి కూరని.
పిండకపోతే లేస్తా, అవసరం లేదు.
నీళ్ళు అంతా కొవ్వే ఉందమ్మ కూరలో. వాటర్తో కూడింది కదండి, గల్లు ఉప్పు వేసుకుందామండి. స్పూన్ లేకుండా చేశారా నాన్న? ఇది కొంచెం చక్కగా మాంసం వేసుకున్న దాన్ని కడిగేసి ఉప్పు పసుపు ఎందుకు వేసానంటే ఉప్పు వేసుకుని చక్కగా ముక్కకి ఆయిల్ మీద ముక్క ఉప్పు పట్టుద్దండి. చక్కగా పప్పు ముక్క తయారవుద్దండి. మనం తాలింపు వేసుకుని ఉప్పు వేసుకున్నాను ముక్క ఉప్పు పట్టదండి. ఇప్పుడు విజిల్ రెండు విజిల్స్ వచ్చేసరికి ఉడుకుద్ది కదండి, కొద్దిగా ముక్కకు ఉప్పు పడితే చక్కగా ముక్క బాగుంటుందండి. ఇదిగోండి కావాల్సిన ఉల్లిపాయలు కోసుకున్నానండి. ఇదిగోండి ధనియాలు సారీ ఎల్లిపాయలు అల్లం కోసి రెడీగా ఉంచుకున్నాను, మిక్సీ పట్టుకుంటానండి. ఇప్పుడు చక్కగా పొయ్యి మీద పెట్టేసి మనం రెండు విజిల్ రాయించుకుందామండి. ఇదిగోండి చక్క కుక్కర్లో ఈ విధంగా ఉడకేసుకున్నాను చూసారా. ఇంకా వాటర్ కూడా చాలా ఉంది. చక్క మనం తాలింపు అయిన తర్వాత పోస్తే ఈ వాటర్కి దాన్ని సరిపోద్ది. కొద్ది గొప్ప ఎత్తే ఎక్కువ ఏ అవసరం ఉండదు. చక్క ముక్క చక్కగా ఉప్పు పోసి చక్కగా పట్టిందండి. నూనె పెట్టే పొయ్యి మీద ఉల్లిపాయలు వేగిన తర్వాత కూర వేసుకున్నామండి. ఆగిందో లేదో చూద్దాం జస్ట్. కాగింది. మనం ఉల్లిపాయ ముక్కలు వేస్తాము. ఆయిల్ కొద్దిగా వేసామండి. కర్రీలో కూడా కొద్దిగా వేసుకుంటామండి. నూనె మేము ఇందులో కూడా కొద్దిగా వేసామండి. దాకా మందం దాకండి చక్కగా నిదానంగా ఉడుకుద్దండి. అడుగంటకన్నా కొంచెం లేట్ అయినా ఎక్కువసేపు సిమ్లోనే పెట్టి వండుకుంటామండి ఏ కూర చేసినా సరే. కొంచెం ఒక అడుగు పెందరాళ్ళు వేస్తామండి. చక్కగా ఇట్లా మనం సిమ్లో చక్కగా మగ్గనిచ్చుకుందామండి.
మాట్లాడేస్తా.
చక్కగా చూడండి ఉల్లిపాయలు ఎంత మంచిగా ఎగిరి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి అల్లం వెల్లుల్లి ముందు పట్టేసుకున్నాను కదండి. ఇదిగోండి పేస్ట్ చక్కగా ఈ విధంగా వేస్తే ఉల్లిపాయ ముక్కలు మొత్తం కలిసేటట్లు ఈ విధంగా తిప్పుకోవాలండి. చక్క మొత్తం కలిసేటట్టు తిప్పుతూ చక్కగా ఒక్క ఐదు నిమిషాల పాటు చక్కగా దీన్ని మంచిగా ఇది చేద్దామండి. కొంచెం పచ్చిదనం పోతే కర్రీ బాగుంటుంది, పచ్చి వాసన రాదండి. ఉల్లిపాయలు అంతే కానీ అవి పచ్చి కదండి, ఉల్లిపాయలు పచ్చి కాబట్టి పచ్చి వాసన వస్తాయండి. అందుకని కొంచెంసేపు మనం వేస్తే దాంట్లో నూనెలో ఆ పచ్చిదనం అనేది పోతుంది. అదే పోయిన తర్వాత మనం కర్రీ అని చేసేసుకుందామండి. కూర కుక్కర్లో వేసిన కూర అందులో వేసేద్దామండి. ఇదిగోండి చక్కగా ఉడకబెట్టుకున్నది కుక్కర్ కుక్కర్లో వేసాను కదండి. ఇది ఈ విధంగా వేసేసాను. ఉల్లిపాయ పేస్టులు అన్నీ బాగున్నాయి. చక్కగా మంచిగా దీన్ని కలుపుకుందామండి.
చికెన్ వేసేసాను కదండి, ఒక్క చెంచా కారం వేసుకున్నాను. అన్ని పేస్టులు పట్టేసాను కదా, పచ్చిమిరపకాయలు కూడా వేసాను కదండి. కొద్దిగా లైట్గా వేసానండి, అందరం తినేది కారం తక్కువ తింటామండి మేము, కొద్దిగా వేసానండి కారం. ఇదిగోండి చక్కగా కారం కూడా వేసాను. చాలా కనిపిస్తుందమ్మా. చక్కగా మనం కుక్కర్లో రెండు విజిల్ రాల్చుకున్నాం కదా, చక్కగా ముక్కలకు ఉప్పు పట్టింది, ఉప్పు పసుపు పట్టి చక్క ముక్కలు మంచిగా మగ్గినాయండి, అందులోనే మగ్గిపోయినాయండి. ఆ కుక్కర్లో వచ్చే వాటర్ పోతే సరిపోతాయి అనుకుంటే ఇందులో. ఇదిగోండి చక్కగా కారం అనేది వేస్తాను కదా, చక్కగా మంచిగా వేగింది, ఉడికిందండి. ఇందులో మనం ఇందులో పెట్టుకున్నాం కదండి ఈ పెద్ద బాయిలర్ కదా, ఈ వాటర్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను నేను చక్కగా. ఇది ఈ పులు ఈ రసం కూడా దీన్ని పట్టిన తర్వాత మనం మసాలా వేసేసుకుని దింపేసుకుందాం అండి. ఒక పది నిమిషాలు ఇట్లా ఉడకనిచ్చుకుందామండి. చూసారండి, ఇక వాటర్ కూడా అవసరం లేదండి దీంట్లో. ముక్క అంతా ఉడికిన ముక్క కాబట్టి ఎక్కువ కాకుండా గుజ్జు గుజ్జుగా చక్కగా కూర బాగుంటుందండి. పులుసు పులుసుగా కాకుండా గుజ్జు గుజ్జుగా ఉంటుంది. అక్కడ కొంచెం మగ్గనిద్దాం. కూర అయితే తయారైపోయిందండి. కొంచెం ధనియాల పొడి వేస్తాను. ధనియాల పొడి అంటే చెక్క లవంగాలకి రాత్రి కట్టానండి, అది వేసుకుంటున్నానండి. చక్కగా సరిపడ వేసుకున్నాను. ఆయిల్ చేసారు మా కూరలు ఎంత తక్కువ ఉందో. ఎంతో రుచికరమైన మా కోడి కూర చూడండి ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చిందండి. నేను చేసే విధానం మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ లైక్.